ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు ఒక అవగాహన వచ్చింది, ఎట్లా ఈ కుటుంబాన్ని నీ తెలివితేటలతో నువ్వు మీరేంటి ఎట్లా చేస్తారు చెప్పండి.
సార్ నేను ఆక్వా సార్ హలో సార్, నా పేరు నాగేంద్రరావు అండి.
దగ్గర పెట్టుకో బాగా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలండి. ముఖ్యంగా మామూలుగా అయితే మేము ఏదో పేద ప్రజలు చెయ్యాలని ఒక ఆలోచన ఉండేదండి. కరోనా టైంలో కూడా మాకు తెలిసింది ఏదో కొద్దిగా సాయం అందరికీ కిట్లు ఇవ్వటం, పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి. కానీ ఎలా చెయ్యొచ్చు ఈ కార్యక్రమం అనే విషయం మీరు P four కార్యక్రమం పెట్టిన తర్వాత చాలా ఆనందపడ్డామండి. ఈ అవకాశం మా ఎమ్మెల్యే గారు కూడా మాకు కల్పించడం చాలా ఆనందం అండి. పేద ప్రజలకు ఏదో మేము కూడా చాలా మిడిల్ నుంచి ఈ స్టేజ్కి వచ్చామండి, అక్వా వల్ల ఈ స్టేజ్కి వచ్చామండి. ఏదో చెయ్యాలి మన ఊరికి, మన ఊరికి ఏదో చెయ్యాలన్న కృతజ్ఞత ఎప్పటి నుంచో ఉందండి. మీరు ఎప్పుడైతే ఈ కార్యక్రమం పెట్టారో చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ పిల్లల ముగ్గురు చదువులు కానివ్వండి, వాళ్ళ ఇంటి విషయాల్లో కానీ, వాళ్ళకి మెడికల్గా కానీ, నా జీవితం నేను బతుకున్నందుకని కూడా వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞత ప్రతి మొత్తం నాకు చెయ్యాలన్న ఆలోచన ఎప్పుడూ ఉంది. కానీ ఇటువంటి అవకాశం నాకు ఎప్పుడు రాలేదండి. అందుకు నా సాయశక్తిలో ఆ కుటుంబమే కాదు, మా చెయ్యారు పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా సేవ చేసుకుంటూ మీ
ఎన్ని ఎన్ని కుటుంబాలను మీ శక్తిలో ఎన్ని కుటుంబాలు బాగు చేయగలరు?
నేను ఇప్పుడు ఒక ఐదు కుటుంబాల వరకు చేయగలుగుతానండి. భవిష్యత్తులో మీరు ఇచ్చే సపోర్ట్ తోటి నేను ఇంకా ఎదరికి వెళ్ళండి, మంచి పేరు తెచ్చుకుని మా చెయ్యర గ్రామం మంచి పేరు ప్రశ్న మా ఎమ్మెల్యే గారు సమక్షంలో కూడా మంచిగా చేసి పేరు తెచ్చుకోవాలని కోరుకుందండి మా సమయం.
శ్రీనివాసరావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. శ్రీనివాసరావు గారి పేరు నాగేంద్రరావుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
అది నా పేరు నాగేంద్రరావు అండి,
ఐదు మందిని తీసుకుంటున్నారు. ఈ ముగ్గురి పిల్లల్ని చదివించే బాధ్యత నాగేంద్రరావు గారిది, నాగేంద్రరావుది.
నాదండి.
అదే మాదిరిగా ఆ అమ్మాయికి ఇల్లు కట్టిస్తా. కలెక్టర్ గారు ఆ ఇల్లు మీరు ఏం కావాలో చూడండి, నేను గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు తీసుకొని ఇమీడియట్గా ఇల్లు కట్టించేసి ఆ ముగ్గురిని చదివించి పైకి తీసుకొచ్చే బాధ్యత నేను ఎప్పటికప్పుడు ఈ ఊరికి వచ్చింది నాకు గుర్తుంటుంది.
నేను కూడా సాయం చేస్తాను, ఇంటి విషయంలో కూడా నేను సాయం చేస్తాను, చేస్తాను. అవును, నేను చేస్తానండి ఖచ్చితంగా, నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తానండి, నేను చేస్తాను.
నాగేంద్రరావు మీరు కూడా గుర్తుంటారు. మీ మీ పిల్లల కంటే బాగా పైకి రావాలి, బాగా చదివించండి, మీరు గైడ్ చేయండి, మీరు ఐడియాస్ ఇవ్వండి, ఎప్పటికప్పుడు వాళ్ళకి ఐడియాస్ ఇచ్చి పిల్లలకు కూడా మెంటరింగ్ చేయండి, ఆలోచనలో అప్పుడప్పుడు ఇది చేయండి, వాళ్ళ ఫోన్లో కూడా మాట్లాడితే అప్పుడప్పుడు వచ్చి కూడా మాట్లాడి మీరు చేయాలి.
నేను
మీ ఊరు ఇదేనా?
ఈ ఊరండి,
ఈ ఊరే కాబట్టి ఇప్పుడు నో ప్రాబ్లం.
ప్రాబ్లం ఏం లేదండి.